హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి పొట్టేళ్ళు మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించాను. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఇప్పించాము, జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. నేను అన్న వాళ్ళతో కూడా మాట్లాడొచ్చిన ఆ వీడియో లాస్ట్లో వస్తుంది మీకు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఆరు పిల్లలు ఇప్పించాను బ్రదర్. రెండు బ్యాచ్లుగా ఇప్పించాను. అన్న వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. మన అన్న వాళ్ళు మొత్తం వచ్చేసి ముప్పై ఆరు పిల్లలు ఇప్పించాను. ఒక బ్యాచ్ వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు, ఇంకో బ్యాచ్ వచ్చేసి పదకొండు పిల్లలు. ఈ బ్యాచ్ ఇప్పుడు బండికి లోడ్ చేసే బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు. ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఫోర్ మంత్స్ పిల్లలు ఎక్కువగా ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి మనం పదమూడు వేల ఐదు వందలకైతే అన్నకైతే ఇప్పించాను. పదమూడు వేల ఐదు వందలకైతే మాట్లాడైతే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఇటు ఏజ్ వచ్చి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలకి మాట్లాడైతే ఇప్పించాను. ఇంకొక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ మీకు చూపించేటప్పుడు ఆ డీటెయిల్స్ చెప్తాం కదా. ఇవి అన్న వాళ్ళు వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలు చెప్పారు. మనం బేరం మీదకైతే పన్నెండున్నర పదమూడు వేలు దాకా అడిగి ఫైనల్గా అయితే పదమూడు వేల ఐదు వందలకైతే తీసుకున్నాం కదా. వాళ్ళు చెప్పే రేట్లకి మనం వెళ్ళి మాట్లాడితే రేట్ అయితే తగ్గుతుంది. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేటు కాదు. ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి ఓకే ఓకే ఇక్కడ ఓకే అన్న, ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళతో ఎవరయ్యా ఆయన? ఓకే ఓకే అన్న వాళ్ళు ఒకసారి మన దగ్గర ఊరోళ్ళేను, అందుకని ఒకసారి అలా వీడియో తీశాను. పొట్టేళ్ళు దగ్గర ఉన్నారు వాళ్ళు. ఓకేనా, వచ్చేసి ఇంకా పోతే వచ్చేసి మనకి ఎవరైనా సరే మనకి మార్కెట్కి వచ్చే రోజు ముందు రోజు కాల్ చేసి రాండి బ్రదర్. నాకు గురువారం రోజు కాల్ చేయండి, వెంకీ నేను ఇలా వస్తున్నాం, మాకు పిల్లలు కావాలి అంటే మీరు ముందు రోజు రావాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురు నేను ఆల్రెడీ చెప్పేసి ఉంటారు రమ్మని. మీరు వచ్చారంటే వాళ్ళకి ఇప్పించి మాట్లాడి బండి మాట్లాడి పంపించాలి. కాబట్టి ఒక్కొక్కరు కనీసం ఒక టూ అవర్స్ పైనే పడుతుంది బ్రదర్ టైము. కాబట్టి ఇద్దరు ముగ్గురికి ఇప్పించాలి, టైం సరిపోతు సరిపోవడం లేదు. కాబట్టి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ముందే రాండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్యాష్ కట్టే వీడియో ఎందుకు తీశానంటే మన ఫోన్ పేలు అవి పనిచేస్తాయి. కొంతమందికి మెయిన్ ఇక్కడ రైతులకి ఫోన్ పేలు ఉండవు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి, వీలున్నంత వరకు డబ్బులే తీసుకురండి. ఎందుకంటే ఇక్కడ కొంతమందికి ఫోన్ పేలు ఉంటాయి, కొంతమందికి ఫోన్ పేలు ఉండవు. ఇక్కడ మార్కెట్లో అయితే ఫోన్ పేలు చేయించుకోరు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి పదకొండు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి seven months eight months brother. ఇవి వచ్చేసి ఏడు నెలలు ఎనిమిది నెలలు పిల్లలు. ఇవి జత ప్రైజు ఆయన వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పాడు. మేము వచ్చేసి ఇరవై వేలకు అడిగి ఫైనల్గా అయితే మేము ఇరవై రెండు వేల ఐదు వందలకైతే ఈ బ్యాచ్ అయితే కొన్నాం బ్రదర్.
లేస్తాయి లేస్తాయిలే
ఇవి వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు ఏజ్ పిల్లలు.
పిల్లలు, లేస్తాయిలే అవి మనం లేపాలి.
ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ముప్పై కిలోల పైన వస్తాయి బ్రదర్. ముప్పై కిలోలు లై లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఒక్కొక్క పిల్ల ముప్పై నుంచి ముప్పై మూడు ముప్పై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది ఒక్కొక్క పిల్ల.
చాలు
ముప్పై కిలోల పైనే కానీ యువతలైతే లేదు బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఒకసారి మనం ఎన్ని పిల్లలు కొన్నామేందని అన్నతో అయితే నేను మాట్లాడతాను.
తెలియదు కదా. ఇంకా బా ఇంకా ఫోన్పే అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్, అడ్రస్ చెప్తారా?
ఒకసారి అన్నతో మాట్లాడదాం.
అన్న అన్న మనం విజయవాడ నుంచి వచ్చామన్నా.
విజయవాడ. ఓకేనా. మనం మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మొత్తం ముప్పై ఐదు పిల్లలు కొన్నాము.
ముప్పై ఐదు పిల్లలు కొన్నాం. ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి జత ఎంత పడినాయి? రెండు.
పదమూడు వేల ఐదు వందలు పడింది.
ఇంకొక పదకొండు పిల్లలు వచ్చేసి
పదకొండు పిల్లలు వచ్చి ఇరవై రెండు వేల ఐదు వందలు పడింది.
ఇరవై రెండు వేల ఐదు వందలు పడింది.
అది
మనకు వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు అన్న?
ముప్పై ఐదు పిల్లలు, ముప్పై ముప్పై ఐదే ముప్పై ఐదు.
ముప్పై ఆరు పిల్లలను, ముప్పై ముప్పై ఐదు పిల్లలు, ముప్పై ఐదు పిల్లలు. ఒక బ్యాచ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఒక బ్యాచ్ వచ్చి ప ఇరవై రెండు వేల ఐదు వందలు. ఓకే,
ఓకేనా. మనది కాన్సెప్ట్ దసరాకా లేదంటే మనకు ఫామ్ లేకన్నా?
ఫామ్ లేకి సాకుదామని తీసుకుంటున్నాం. బేరం మార్కెట్ వస్తే ఇచ్చేస్తాం.
మనకు రీజనబుల్ రేటుగా వచ్చాయి కదన్నా?
ఓకే, దిగిన వేళ రీజనబుల్ రేటుగానే వచ్చినాయి, పర్వాలేదు.
వచ్చాయి.
నువ్వు కూడా చేతుకున్న మంచి జరిగింది.
ఓకేనా,
మళ్ళీ కూడా మేము మళ్ళీ వచ్చి కలుస్తాం కూడా మళ్ళీ.
ఓకేనా, ఓకే, thank you అన్న.
Thanks. Okay ఓకే అన్న, మేము బస్ స్టాండ్లో దిగ్గానే నీకే ఫోన్ చేస్తామన్నా.
మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా కాల్ చేయండి. లేదు విలేజ్లో కావాలన్నా ఓకే అన్న, okay okay, thank you అన్న.
okay ఓకే, నాకు షేర్ చేయాలి.
ఓకేనా, నేను పంపిస్తాను.